సిద్దిపేట జిల్లా చేర్యాల మున్సిపల్ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ అనంతరం రక్తి కట్టించే పాటలకు మున్సిపల్ అధికారులు చిందులు వేశారు. దేశభక్తిని చాటాల్సిన అధికారులే ప్రభుత్వ కార్యాలయంలో చిందులు వేయడం అధికారుల తీరుకు నిదర్శనమని ప్రజలు చర్చించుకుంటున్నారు. వివిధ పనులతో ప్రభుత్వ కార్యాలయానికి వచ్చే ప్రజలను పలు కారణాలు చెబుతూ ఇబ్బందులు గురిచేసే అధికారులు ఇలా ప్రభుత్వ కార్యాలయంలోనే రక్తి కట్టించే పాటలకు చిందులు వేస్తూ కాలక్షేపం చేయడం పట్ల స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
తెల్ల తెల్లగుంటే ఒకడు తల్ల కిందులవుతాడు, నల్ల నల్లగుంటే ఒకడు అల్లారల్లరి చేస్తాడు. తెలుపు నలుపు కాదు మీకు రంగుతో పని ఏముంది, సందు దొరికిందంటే చాలు మీ మగ బుద్ధి వంకర బుద్ధి. ఊ అంటావా అమ్మవా, ఊ అంటావా అమ్మవా.